అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode sixty four. ఇంకొన్ని రోజులే సూర్య, మన పాప మన దగ్గరికి వచ్చేస్తుంది అన్నాడు దేవ్ నమ్మకంగా. ఏమోరా, నాకంత గందరగోళంగా అనిపిస్తుంది అన్నాడు సూర్య. ఏం లేదురా, మనకి కనిపించని శత్రువు ఎవడో ఉన్నాడు. యశ్వంత్ గాడు కాదు, అనామిక కూడా కాదు, వీళ్ళు కాకుండా ఎవరున్నారు అడిగాడు దేవ్. అనామిక కాదా? అదెలా చెప్తున్నా అడిగాడు సూర్య డౌట్గా. ఎందుకంటే నేను తన మీద నిఘా పెట్టి ఉంచాను, తను కాదు అన్నాడు దేవ్. మరైతే ఎవరై ఉంటారు? అనామిక చిన్నన్నయ్య నాలుక కోసేశావు, అప్పటినుంచి వాడు హాస్పిటల్కే పరిమితమైపోయాడు, మరి ఇంకెవరు అని ఆలోచిస్తూ ఉండగా సడన్గా ఒకరి పేరు మైండ్లోకి వచ్చింది ఇద్దరికి. ఇదంతా ఆ నిషా అన్నయ్య పని కాదు కదా అన్నాడు సూర్య ఏదో ఆలోచిస్తూ. అవును, వాడు చాలా రోజుల నుంచి కనిపించడం లేదు కదా అన్నాడు దేవ్. అవును, మరి ఆ సింగ్ ఆ సింగ్ కూడా నిషా అన్నయ్య మనిషే కదా అన్నాడు సూర్య. ఆ సింగ్ని అనామిక చంపేసింది అన్నాడు దేవ్. ఇదెప్పుడు జరిగింది అడిగాడు సూర్య షాకింగ్గా. అదే అప్పుడు నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను కదా అప్పుడు అన్నాడు దేవ్. మరిప్పుడు ఏం చేద్దాం అడిగాడు సూర్య. ఏమో తెలీదు, చూద్దాం, అన్ని వైపులా వెతికిస్తున్నాను, అందరి మీద నిఘా పెట్టి ఉంచాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. ఆ పెద్ద బంగ్లాలో సావిత్రమ్మ రిషితాని ఆడిస్తూ ఉంది. రోజు ఒంటి గంటన్నర అయ్యేసరికి పాలు తాగే రిషిత ఈరోజు మూడవుతున్నా కూడా తినడం లేదు, తాగడం లేదు, ఏడుస్తూ ఉంది. ఎంతలా ట్రై చేసినా కూడా అస్సలు ఏడు పాపడం లేదు. అమ్మ రిషిత, ఏమైంది తల్లి నీకు ఈరోజు, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నా అని అడుగుతూ తనని ఊరుకోపెడుతూ ఉన్నారు సావిత్రమ్మ గారు. అయినా కూడా అస్సలు ఏడు పాపడం లేదు రిషిత. ఇంతలో కింద నుంచి అలికిడి వినిపించేసరికి పాపని ఉయ్యాలలో వేసి బయటికి వచ్చింది సావిత్రమ్మ. అక్కడ అతను కనిపించేసరికి కొంచెం భయంతో కిందకి పరుగు తీసింది. ఏంటి సావిత్రమ్మ, ఆ అక్షర కూతురు ఎలా ఉంది అడిగాడు అతను. బాబూ, మధ్యాహ్నం నుంచి ఒకటే ఏడుపు, అసలు ఏడుపు ఆపడం లేదు, ఒకసారి డాక్టర్కి చూపించడం మంచిదనిపిస్తుంది అంది సావిత్రమ్మ. ఏంటి డాక్టర్ని పిలవాలా? బయట దాని మేనమామ దానికోసం ఎంతలా వెతుకుతున్నాడో తెలుసా? ఈ సమయంలో అది కాని బయటికి వెళ్ళింది అంటే దాన్ని పట్టుకుపోతాడు వాడు. అప్పుడు నా పగ ఏమవ్వాలి? అది చచ్చినా బతికినా అన్నీ ఆ నాలుగు గోడల మధ్య మాత్రమే అన్నాడు అతను కోపంగా. పోనీ డాక్టర్ని అయినా ఇంటికి పిలిపించండి అంది ఆమె పాపం బాప బాధ చూడలేక.
అతను కోపంగా సావిత్రమ్మ గారి పీక పట్టుకుని గాల్లోకి లేపాడు. ఆవిడకి ఊపిరాడక కాళ్ళు చేతులు కొట్టేసుకుంటూ ఉన్నాయి. అయినా కూడా ఇసుమంత కనికరం కూడా కలగలేదు అతనికి. కోపంగా అక్కడే ఉన్న గోడకేసి కొట్టాడు. ఆవిడ వెళ్ళి ఆ గోడకి తగులుకొని రక్తం వస్తూ ఉంటే అలానే పడిపోయింది. ముసలిదానివి ముసలిదానిలా ఉండు, అంతేకాని నేనేం చేయాలో ఎలా ఉండాలో చెప్పే ప్రయత్నం చేయకు, చచ్చిపోతావు అని అనుకొని తన గన్ తీసి సావిత్రమ్మని షూట్ చేశాడు. ఆవిడ అక్కడికక్కడే తన ప్రాణాలు వదిలేశారు. ఆవిడ తన తుది శ్వాస విడిచే చివరి క్షణంలో కూడా రిషిత ఉన్న గది వైపే చూస్తూ ఉన్నారు. పైనుంచి ఏడుస్తూ ఉన్న రిషిత ఏడుపు కింద వరకు వినిపిస్తుంది. ఛీ, దీని నస ఎక్కువైపోతుంది అనుకుని గన్ తీసుకుని కోపంగా పైకి వెళ్ళాడు. ఆవిడ కంగారుగా చూస్తూనే తన ప్రాణాలను వదిలేసింది. పైకి వెళ్ళి చూసిన అతనికి తన అరిచేతుల్లో ఇమిడిపోయేలా ముద్దుగా కనిపిస్తున్న పాపని చూస్తూ, అన్నీ బావుంటే మీ నాన్న ప్లేస్లో నేనుండాలే, నిజంగా నీ జన్మకి నేనే కారణమయ్యుంటే నిన్ను మహారాణిలా నన్నెత్తిన పెట్టుకుని చూసుకునేవాడిని. కానీ నీ బ్యాడ్ లక్, నువ్వు ఆ సూర్యగాడికి పుట్టావు. నేనేం చేయాలి చెప్పు, అంతా నీ చేతులారా నువ్వు చేసుకున్నదే అని అంటూ గన్ తీసి పాప నుదుటి మీద పెట్టాడు అతను. ఇక్కడ దేవ్ దగ్గర ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అపర్ణ అక్షర ఒకటే గోల, పాపని ఎప్పుడు తీసుకొస్తారు అని. సూర్య దేవ్ ఎంతలా నచ్చ చెప్తున్నా కూడా తల్లి మనసు కదా, అస్సలు ఉండలేకపోతున్నారు. ముఖ్యంగా అక్షర పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. పాప బ్రతికుంది అని తెలిసిన క్షణం ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అయిందో, ఆ పాప తనకి దూరంగా ఉంది అని గుర్తు వచ్చిన ప్రతి క్షణం అంతే నరకం అనుభవిస్తుంది. దేవ్ ఇక ఇలా కాదు అని తన గన్ తీసుకుని స్టార్ట్ అయ్యాడు అనామిక చిన్నన్నయ్య దగ్గరికి. దేవ్ అనామిక చిన్నన్నయ్య నాలుక కట్ చేశాడు కదా, ఆ కట్ చేసింది ఒక తుప్పు పట్టిన చాకుతో అన్నమాట. అది కాస్త ఇన్ఫెక్షన్ అయ్యి హాస్పిటల్కి పరిమితం అయిపోయాడు వాడు. అందుకే అంటారు ఆచితూచి మాట మాట్లాడాలి అని. పాపం నోటి దూల వల్ల ఎంత అనర్థానికి దారితీసిందో. ఎక్కడికి వెళ్తున్నా? ఆగరా, నేను కూడా వస్తా అని చెప్పి దేవ్ వెనకే స్టార్ట్ అయ్యాడు సూర్య కూడా. ఎక్కడికి వెళ్తున్నా అడిగాడు సూర్య. అనామిక చిన్నన్నయ్య దగ్గరికి అని చెప్పాడు దేవ్ డ్రైవింగ్ చేస్తూనే. ఇప్పుడు ఆ ఎదవ దగ్గరికి ఎందుకు అడిగాడు సూర్య. వాడిని చంపేస్తే ఉన్న శత్రువుల్లో ఒక కౌంట్ తగ్గుతుంది కదరా, మనకి లెక్క పెట్టుకోవడానికి ఒకరు తగ్గుతారు. అందుకే ఎలాగో వాడితో పెద్ద యూజ్ లేదు కదా, చంపేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పి డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు దేవ్. దేవ్ చెప్పిన దానికి అలా ఉండిపోయి చూస్తూ ఉన్నాడు సూర్య. ఇలా వీళ్ళు మాటల్లో ఉండగానే హాస్పిటల్ ముందు ఆగింది దేవ్ కార్.
సూర్య కార్ దిగక ముందే కార్ దిగి లోపలికి వెళ్ళాడు దేవ్. రే, అసలు నేను చెప్తుంది నీకేమైనా వినిపిస్తుందా? చెవిటోడి ముందు శంఖం ఊదినట్టు చేయకు. వీడిని అడ్డం పెట్టుకొని అనామికని బెదిరించి మన పాపని మనం తెచ్చుకుందాం. ప్లీజ్ దేవ్, నా మాట విను అన్నాడు సూర్య. రేయ్, పాప అనామిక దగ్గర లేదు, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఒకవేళ పాప అనామిక దగ్గర ఉంది అనుకో, ఈ పాటికి తను చూస్తూ ఊరుకోదు. ఏదో విధంగా నన్ను దక్కించుకోవాలి అని చూస్తుంది. అయినా అది చేస్తే గీస్తే నా పాపని కిడ్నాప్ చేస్తుంది తప్ప నా మేనకోడల్ని కిడ్నాప్ చేయదు అని అన్నాడు దేవ్ వాడి రూంలోకి వెళుతూ. దేవ్ వెళ్ళేసరికి ఒక నర్స్ కనిపించింది అక్కడ. పో బయటికి అరిచాడు దేవ్. భయంతో బయటికి పారిపోయింది ఆ నర్స్. దేవ్ వాడి వైపు చూస్తూ, రేయ్ నువ్వు బతికుండి ఎవరికి ఉపయోగం లేదురా, డైరెక్ట్గా పైకి పో అని చెప్పి వాడి నుదుటి మీద షూట్ చేశాడు దేవ్. ఒక్క సెకండ్ సూర్యకి కూడా భయం వేసింది దేవ్ని చూస్తూ ఉంటే. దేవ్ సూర్య వైపు చూస్తూ, పద వీడి పని అయిపోయింది, నెక్స్ట్ నా అనామిక డార్లింగ్ దగ్గరికి వెళ్దాం అన్నాడు దేవ్. రే ఈ స్పీడ్ ఏంట్రా అన్నాడు సూర్య. రే, నా మేనకోడలు పుట్టినప్పటి నుంచి నా చెల్లి దగ్గర లేదు. ఆ విషయం తలుచుకుంటుంటేనే నా రక్తం మరిగిపోతుంది. ఈరోజు ఎలాగైనా నేను ఇంటికి వెళ్తే అది నా మేనకోడలితో మాత్రమే అన్నాడు దేవ్. సూర్యకి కూడా తన పాప గురించి ఆలోచిస్తే బాధగా అనిపించింది. తనకి కూడా కోపం వస్తుంది, కానీ ఇద్దరూ కోపంలో ఉంటే జరిగే పరి పరిణామాలు వేరు. అందుకే ఎక్కడికి అక్కడ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు సూర్య. ఒక అరగంటకి అనామిక ఇంటి ముందు ఆగింది దేవ్ కార్. అప్పటికే తన చిన్నన్నయ్య చావు వార్త అనామికకి చేరింది. బాధగా హాల్లోనే కూర్చుని ఉంది అనామిక. దేవ్ వస్తూ వస్తూనే, ఏమైంది బేబీ, ఎందుకు ఇంత బాధగా ఉన్నావు? ఓ, నీ చిన్నన్నయ్య చనిపోయిన విషయం తెలిసిందా? ఇప్పుడే నేను కూడా వాడికి హాయ్ చెప్పి జాగ్రత్తగా పైకి పార్సిల్ చేసి వస్తున్నాను అన్నాడు దేవ్. దేవ్ వైపు కోపంగా చూస్తూ, నిన్ను ప్రేమించినందుకు నాకు సరైన గుణపాఠం చెప్పావు, చాలా సంతోషం అంది అనామిక. ఆ మాటకి పగలబడి నవ్వుతూ ఉన్నాడు దేవ్. ఏంటి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నిజమే? వావ్, రే సూర్య చూడ్రా, ఈ అనామిక నన్ను ప్రేమిస్తుందంట, చాలా పెద్ద జోక్ చెప్పింది కదరా అన్నాడు దేవ్. నిజమే దేవ్, చాలా పెద్ద జోక్. నిజంగా నాకైతే నవ్వలేక నవ్వలేక పొట్ట పగిలిపోతుందేమో అనిపిస్తుంది అన్నాడు సూర్య కూడా నవ్వుతూ. నా ప్రేమ నీకు ఆటల్లా ఉందా అడిగింది అనామిక బాధ నటిస్తూ. ఓ my dear poor Anamika, నువ్వు ప్రేమించింది నన్ను కాదు, నా డబ్బుని. అర్థమవుతుందా? నువ్వు ఎలాంటి దానివో, నీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలీదా? అలాంటిది నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నాను అంటే నమ్మడానికి నేనేమన్నా వెర్రి వెంగళప్పని అనుకుంటున్నావా అన్నాడు దేవ్.
ఆ మాటకి తలంతా గిర్రున తిరిగింది అనామికకి. ఇదిగో చూడు అనామిక, ఇన్నాళ్ళు నువ్వు ఏం చేస్తున్నా కూడా ఆడపిల్లవి అన్న సానుభూతితో వదిలేశాను. అంతేకాని నీ మీద ఏదో నాకు స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది అని కాదు. అలా అని ఇప్పుడు నిన్ను క్షమిస్తాను అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయకు. ఎందుకంటే నువ్వు చేయకూడని తప్పులన్నీ చేశావు. నా భార్య ప్రాణాల మీదకి తెచ్చావు. నా పాపని చంపాలి అని చూసావు. నీకు మామూలు చావు ఇవ్వను. ఎందుకురా నేను ఈ దేవ్తో పెట్టుకున్నాను అని నువ్వు క్షణక్షణం కుమిలి కుమిలి చచ్చేలా చేస్తాను అని తనని చాలా విధాలుగా టార్చర్ చేస్తూ ఉన్నాడు. అలా రోజు మొత్తం టార్చర్ చేయడంతో ఒంట్లో సత్తువ లేకుండా పోయింది అనామికకి. నెక్స్ట్ ఆ అమర్గాడు వాడి చెల్లి నిషా అనుకున్నాడు దేవ్. ఇక రాత్రికి తనని చంపేసి సూర్యాని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు దేవ్. వీళ్ళ కోసమే హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నారు అపర్ణ, అక్షర ఇద్దరు. వీళ్ళు లోపలికి రాగానే, అన్నయ్య నా పాప నా పాప వచ్చిందా అడిగింది అక్షర ఆతృతగా. లేదురా, ఇంకొక రెండు రోజులు నాకు టైం ఇవ్వు, నా మేనకోడల్ని నీ చేతుల్లో పెడతాను అన్నాడు దేవ్. ఆ మాటకి డీలా పడిపోయింది అక్షర. సూర్యాకి సైగ చేశాడు దేవ్. అక్షరాన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అపర్ణాని పాపని తీసుకుని. రూమ్లో దేవ్, పాప మక్కి చాలా ఫీల్ అవుతుంది, నువ్వు ఈరోజు పాపని తీసుకొస్తావని చాలా ఎక్స్పెక్ట్ చేశాం అంది అపర్ణ. ఇన్ని రోజులు నా మీద నమ్మకంతోనే ఉన్నారు కదా, ఇంకొక రెండు రోజులు నాకు టైం ఇవ్వండి, ఓకేనా? ఇంకొక టూ డేస్లో పాపని మన ఇంట్లో ఉంచుతాను, అలా జరగకపోతే అప్పుడు మాట్లాడండి అని చెప్పి కాసేపు ఇషికతో ఆడుకొని అప్పుడు పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ నిషా దగ్గర, నిషా నిషా ఆ దేవ్ ఒక్కొక్కడిని చంపుకుంటూ వస్తున్నాడు అని కంగారుగా భయంగా చెప్పాడు అమర్. అన్నయ్య ముందు నువ్వు కూలవ్వు, ఆ దేవ్ మన ప్లేస్ కనుక్కొని రావడం చాలా కష్టం. కాదు కాదు అసాధ్యమని చెప్పాలి. అయినా ఇప్పుడు మనం వాడితో ఏం పెట్టుకోవడం లేదు కదా, మన దగ్గరికి వస్తే అదే చెప్తాము, మనం ఎందుకు భయపడాలి అంది నిషా. పెళ్లి తర్వాత మొదట్లో కొంచెం గోల పెట్టినా కూడా తన తల్లి తండ్రి తనకి సర్ది చెప్పడంతో దేవ్ జోలికి వెళ్లకుండా తన బతుకేదో తను బతుకుతుంది. నువ్వు అలా అంటావేంటి, ఆ అనామికాకి పాపని కిడ్నాప్ చేయడంలో హెల్ప్ చేసింది నేనే అన్నాడు అమర్ భయంగా. వాట్ అని షాక్ అయింది నిషా ఆ మాటకి. అవును నిషా, చెప్తున్నాను కదా, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవడానికి టైం లేదు, ప్లీజ్ ముందు నన్ను ఏదో ఒకటి చేసి సేవ్ చేయవా అన్నాడు అమర్. నీ చావు నువ్వు చావు, నీకు నాకు సంబంధం లేదు. నీకు హెల్ప్ చేసి ఆ దేవ్ చేతిలో చచ్చిపోవాలి అని నాకు లేదు, నా బేబీ కోసం నేను బతకాలి అంది నిషా తన పొట్ట మీద చేయి వేసుకొని.
జరిగిందంతా అక్కడే ఉండి చూస్తూ ఉన్నారు నిషా భర్త అండ్ నిషా తల్లిదండ్రులు. వాళ్ళు కూడా అమర్కి సపోర్ట్ చేయకపోవడంతో ఇక చేసేదేం లేక నిషాని తన వైపుకి తిప్పుకొని తన మెడ మీద కత్తి పెట్టాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి ఎంట్రీ ఇచ్చారు సూర్య అండ్ దేవ్ ఇద్దరు. బావా బావా ప్లీజ్ నన్ను కాపాడు, అమర్ అన్నయ్యకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటూ ఏడుస్తూ అడుగుతూ ఉంది నిషా దేవ్ని. దేవ్ సూర్యకి ఏదో సైగ చేశాడు. ఆ సైగ అర్థం చేసుకున్న సూర్య బయటికి వెళ్ళిపోయాడు. దేవ్ అమర్ వైపు చూస్తూ, రేయ్ అక్షరా పాపని నువ్వే కిడ్నాప్ చేశావు కదా, ఎక్కడుందిరా అడిగాడు దేవ్ కోపంగా. వాట్, అక్షరాకి పాప ఉందా? ఆ పాపని నేనేం చేసుకుంటా? నాకే కాని ఆ పాప దొరికితే దాన్ని వెంటనే అక్కడికక్కడే చంపేస్తా, అంతేకాని ఇన్నాళ్ళు వెయిట్ చేయను అన్నాడు అమర్. ఈలోపు బయటికి వెళ్లిన సూర్య వెనక గుండా లోపలికి వచ్చి వెనక నుంచి అమర్ వీపు దగ్గర కత్తి పెట్టాడు. మర్యాదగా నిషాని వదిలే అని అనడంతో ప్రాణభయంతో నిషాని వదిలేశాడు. నిషా పరుగున అక్కడి నుంచి తన తల్లి దగ్గరికి వెళ్ళింది. సూర్య అమర్ చేతులు కట్టేసి అక్కడి నుంచి బయటికి తీసుకుని వెళ్ళిపోయాడు. నువ్వు మారావు అని నాకు నమ్మకం ఉంది కాబట్టే నిన్ను వదిలేస్తున్నాను, ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని బతుకు అని చెప్పాడు దేవ్. చాలా thanks బావా అని చేతులెత్తి దండం పెట్టింది నిషా. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్ బయటికి. ఆ తర్వాత ఎన్ని విధాలుగా అమర్ని టార్చర్ చేస్తున్నా కూడా అమర్ తనకి తెలియదు అనే చెప్పడంతో ఇక వాళ్ళకి కూడా అర్థమైంది అమర్ దగ్గర పాప లేదు అని. వాడిని కూడా అక్కడే భూస్థాపితం చేసి ఇంటికి వచ్చారు. ఆ రోజు కూడా పాప వస్తుంది అని ఆశగా చూస్తున్న అక్షర, అపర్ణ ఇద్దరికీ నిరాశే మిగిలింది. రేపు ఎలా అయినా పాపని తీసుకొస్తానమ్మా, ఈ ఒక్క రోజు ఓపిక పట్టు అన్నాడు దేవ్. రేపు నా పాప రాకపోతే ఎల్లుండి ఉదయానికి నీకు నీ చెల్లి ఉండదన్నయ్యా అంది అక్షర. అక్కి ఏంటా మాటలు అని సీరియస్ అయ్యాడు సూర్య. రే నువ్వుండు. అమ్మ అక్షర, నీ అన్నయ్య మీద నమ్మకం ఉంచురా, నీ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయను చెప్పాడు దేవ్. ఆ మాటకి దేవ్ని హత్తుకుని ఏడుస్తూ ఉంది అక్షర. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.